Okay madam.
నా పేరు డాక్టర్ జమీలా. నేను లేబర్ యూనియన్ సెక్రటరీని. మహారాష్ట్ర మొత్తం, ఇండియాలో మా లేబర్ యూనియన్ పనిచేస్తుంది, ట్రేడ్ యూనియన్. అలాగే మహిళల కోసం సంస్థ ఉంది. అలాగే ఇటువంటి అవసరం ఉన్న వాళ్ళకి మేము హెల్ప్ చేస్తూ ఉంటాము. ఈరోజు పేపర్లో జానం రెడ్డి గారు ఇచ్చిన న్యూస్ చూసి అనిపించింది, ఈరోజు పీలేరులో ఉన్నాను కాబట్టి ఒకసారి విజిట్ చేసి చూద్దాం ఆయన ప్రాబ్లం ఏమిటో. ఆయన కూడా ఒక లేబరు, ఆయన బాగుంటే ఆయన పనిచేసి బతికేవాడు. కానీ ఈరోజు ఆయన ఒక కాలు లేదు, ఇంకో కాలుకి ఫ్రాక్చర్ ఉంది. ఆయనకు డబ్బు అవసరము ఫస్ట్. సెకండ్, ఆయన ఎవరన్నా చూసుకునే వాళ్ళు కావాలి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు కాబట్టి మేమంతా కలిసి కొంచెం కొంచెం హెల్ప్ చేస్తామంటే ఆయన బాగైపోతాడు. బాగైపోయిన తర్వాత ఆయన జీవితం ఆయన జీవించగలడు. ఎలాగో ఆయనకు వేరే కాలు వేశారంటే ఎలాగో అలాగా ఆయన పొట్ట ఆయన చాక్కోగలరు అనే ఆలోచనతో మేము ఇక్కడికి వచ్చి హెల్ప్ చేస్తున్నాము. అందరూ కలిసి రావాలి, అందరూ ఇటువంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి. హ్యుమానిటీ చాలా అవసరము. మనం అందరము కొంచెం చెయ్యి ముందరకు వేసామంటే ఒక జీవితం నిలబడగలదు. కాబట్టి అందరికీ కోరుకుంటున్నాను, అందరూ వచ్చి హెల్ప్ చేయండి.